నమస్తే వెల్కమ్ టు ఆర్కే న్యూస్ శనివారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశం మందిరంలో జాతీయ రాష్ట్ర న్యాయ సేవాధికార ఆదేశాలను అనుసరించి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులకు మానవ అక్రమ రవాణా వేటి చాకరీ నిర్మూలనపై నిర్వహించిన అవగాహన సమావేశంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి బిపారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా కలెక్టర్ బోయ్ ఎస్పీ డి జానకి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి డి ఇరాలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ మహబూబ్నగర్ జిల్లా జిల్లాను మానవ అక్రమ రవాణా వేటి చాకరీ రహిత జిల్లాగా రూపొందించాలని అన్నారు మానవ అక్రమ రవాణా వేటి చాకరీ నేరం అన్నారు పోలీస్ శాఖ వారికి అన్ని శాఖల సహకారం అందించాలని కోరారు చైల్డ్ లేబర్ మరియు మానవ అక్రమ రవాణా పై ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలని తెలిపారు తక్కువ వయసు అమ్మాయిలను ఎక్కువ వయసు ఉన్న వారికి ఇచ్చి పెళ్లి చేస్తుంటారని వాటిని అడ్డుకోవాల్సిన బాధ్యత సమాజంలోని ప్రతి పౌరునిపై ఉందని అన్నారు చిన్నపిల్లలు తప్పిపోయినప్పుడు కొందరు వారిని చెడు మార్గాన్ని ఎంచుకుని తీవ్రవాద సంస్థలలో చేర్పించడం వంటివి కొన్ని చోట్ల జరుగుతుంటాయని మహిళలు అమ్మాయిలు ఎక్కడైనా కనిపిస్తే సున్నితంగా వివరించాలని రాష్ట్రాల నుండి ఇక్కడికి పనిచేసేందుకు వచ్చే లేబర్ ను వెడ్డి చేయించుకోవడం వారికి సరిగా చూసుకోకపోవడం వంటి వాటిని గుర్తించాలని అన్ని శాఖల సమన్వయంతో పనిచేసినప్పుడు సమస్యలను ఎదుర్కోగలమని అనుకున్నది సాధించగలమని అన్నారు అందరికీ అవగాహన అవసరమన్నారు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఇందిరా మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులకు తమ వంతుగా సహకారం అందిస్తామని తెలిపారు సపోర్ట్ అంటే అవేర్నెస్ సపోర్ట్ హెల్త్ అండ్ తమ బాధ్యత అనుకొని ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయితే బాగుంటుంది లేబర్ లా గురించి మనం తెలుసుకుపోతున్నాము తర్వాత ఆ బౌండరీ లేబర్ లాని సో పోలీసులు వాళ్ళని టూ డేస్ ఎక్కడ ఉంచుతారు పోలీసు వాళ్ళు ఉంచితే మేమేదో బంధించాము అనే ఫీలింగ్లో ఉంటారు

మన యల్స్ నుంచి పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఇది చాలా అతి అతి క్రూరమైన అని చెప్పి నేను అంటాను అంటే ఇవి మనకి మన మానవ హక్కులకే వ్యతిరేకమైన అంశాలు హ్యూమన్ ట్రాఫిక్ ముఖ్యంగా అంటే ఈ మనుషుల్ని ఒక కమోడిటీ లాగా ఒకచోటి నుంచి ఒక చోటికి ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం కావచ్చు ఒక డెస్క్ నుంచి ఇంకో డెస్క్ అవసరం ట్రాన్స్పోర్ట్ చేయడం అది ఏ పర్పస్ అయినా కానివ్వండి అది అంటే లేబర్ పర్పస్ కి బాండెడ్ లేబర్ గా వేరే చోట్ల పని చేయించుకోవడానికి కానివ్వండి లేకపోతే డొమెస్టిక్ వర్క్ కోసం కానివ్వండి లేకపోతే మనకి సెక్షువల్ ఎక్స్ప్లాటేషన్ గురించి కానివ్వండి ఏ పర్పస్ కోసం కానీ ఈ మనుషులని ట్రాన్స్పోర్ట్ చేయడం మనం మానవాత్రం అనుభవాన్ని అంటున్నాం ఇది అతి నీచమైన అతి ఘోరమైన మనం పరిగణిస్తున్నాం మన రాజ్యాంగం కింద కానీ మరి రాజ్యాంగం ఇచ్చేసిన హక్కులు కానీ ఆ తర్వాత ఈ అక్రమ రవాణా నిరోధక చట్టాలు కానీ అన్నిటికీ కూడా మనం చాలా గడప నిబంధనలను పెట్టుకోవడం జరిగింది కాకుండా మనకి వీటికి స్కీమ్స్ కూడా మనం చేసుకోవడం జరిగింది అదే లక ముఖ్యంగా అక్రమవణాలు చూస్తే మనకి మహిళల అక్రమ ఒకటి పిల్లల అక్రమ రవాణా ఒకటి వీళ్ళన్ని ఇప్పుడు చాలా చట్టాలు మనకి ఉన్నాయి ముఖ్యంగా మనకి పిల్లల గురించి కూడా చూస్తే మనం గత పదిహేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితానికి ఇప్పటికీ పరిస్థితి కనుక చూస్తే అప్పుడు ఇంత మెషినరీ పిల్లల సంరక్షణ కోసం కానీ పిల్లల రక్షణ కోసం కానీ లేదు

ైడ్ కమిటీస్ ఉన్నాయి తర్వాత జూనియర్ జస్టిస్ బోర్స్ జిల్లా స్థాయిలో ఒక జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అనేది కూడా ఒక పన్నెండు మంది సభ్యులతో పనిచేస్తుంది ఒక మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్ పోలీసు శాఖ కానీ తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ కానీ తర్వాత ఇతర అబద్ధ శాఖలు లైక్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కానీ ప్రతి మనకు రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది దాంట్లో ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రతి ఒక్కరికి జీవించే హక్కు వ్యక్తిగత స్వేచ్ఛ హక్కుని కల్పించింది కానీ ఈ మానవాక్రమ రవాణా మొదలైన తర్వాత మరి ఆర్టికల్ ట్వంటీ వన్ పొడిచినట్లైంది ఈ హ్యూమన్ ట్రాఫిటింగ్ అనేది పలు రీజన్స్ తోటి అవుతుంది మనందరికి డైలీ మనం చూస్తుంటాం ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి వెళ్ళిపోయింది లేదంటే పదహేడు అబ్బాయి వెళ్ళిపోయాడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు చాలా మందిని ఎస్పెషల్లీ మనం అయితే ఇమ్మీడియట్ గా టీమ్స్ ఫామ్ చేసి రైల్వే స్టేషన్స్ లో బస్టాండ్స్ లో ఎక్కడంటే ఇమ్మీడియట్ గా మేము ట్రేస్ చేయడం జరుగుతుంది బట్ ఈ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయిలు ఎక్కడైతే మనకు లవ్ అని మోసపోయి వెళ్ళిపోతున్నారు కొంతమంది దొరుకుతున్నారు కొంతమంది దొరకట్లేదు వాళ్ళందరూ కూడా దీని బాధ పడుతున్నారు ఈ మానవ రవాణా దీనికి మెయిన్ గా ఫస్ట్ సెక్స్ ఎక్స్టేషన్ పోర్నోగ్రఫీ పర్పస్ పిల్లలైతే చైల్డ్ పోర్నోగ్రఫీ లేదంటే కొన్ని పరిశ్రమల్లో చిన్న చేతులు కావాలి మన పెద్దవాళ్ళు పనిచేయలేము చిన్న చిన్న గాజుల పరిశ్రమ అలాంటివన్నీ అట్లాంటి వాటిలో పిల్లల్ని వాడడము లేదంటే చైల్డ్ మ్యారేజ్ కొన్ని గ్రూప్స్ లో కొన్ని నమ్మకాలు ఉంటాయి ఏ పర్సన్ కి పిల్లలతో పెళ్లి చేస్తే వాళ్ళకి ఏదో కలిసి వస్తుంది మూడ నమ్మకం అనమాట అలాంటివన్నీ లేదంటే కొన్ని తీవ్రవాద సంస్థల్లో జాయిన్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతాయి